ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్యాశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు గురువారం. సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు కూడా ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. తల్లి, ఇవాళ గురువారం. ఈరోజు ఎంతో పవిత్రమైన రోజు. గురువారం అంటే మన సాయిబాబా రోజు. ప్రతి గురువారం సాయిబాబా ఆలయంలోకి వెళ్ళి ఆయనను స్మరించడం, కొబ్బరికాయతో మొక్కు పెట్టడం అంటే మన కోరికల వైపు మొదటి అడుగు వేయడం లాంటిది. చాలామందికి ఈ చిన్న మొక్కు వల్లనే పెద్ద పెద్ద మార్పులు వచ్చాయి. మనలో డివోషన్ ఉన్నప్పుడు సాయిబాబా మన మనసులో ఉన్న ప్రతి ఆశను వింటారు తల్లి. ఆ మొక్కులో మన భక్తి ఉండాలి, మన ఆలోచనలో నిజాయితీ ఉండాలి. అప్పుడే ఆ కొబ్బరికాయ మన జీవితంలో ఒక సింబల్ ఆఫ్ న్యూ బిగినింగ్ అవుతుంది. ఈ రోజు నుంచి 13 గురువారాలు వరుసగా ఈ మొక్కును సాయిబాబా గారి ముందర మొక్కు పెట్టుకోండి. ఆ 13వ గురువారం వచ్చే సమయానికి మీరు కోరుకున్న కోరిక సాక్షాత్ సాయిబాబా ఆశీర్వాదంతో నెరవేరుతుంది. తల్లి, ఈ మొక్కు సింపుల్గా అనిపించిన దాని వెనుక ఉన్న భక్తి, శక్తి అమితమైనది. ప్రతి గురువారం ఉదయం తల స్నానం చేసి ఒక శుభ్రమైన దుస్తులు వేసుకోండి. ఆ తర్వాత ఒక కొబ్బరికాయను తీసుకోండి. కొబ్బరికాయ నార్మల్గా ఉండకూడదు. షాప్లో వెళ్ళి దుని కొబ్బరికాయ అంటే ఇస్తారు. దానికి కొబ్బరికాయకి జుట్టు అలానే ఉంటుంది, మొత్తం తీయకుండా. సో అలాంటి దాన్ని మనం తీసుకోవాలి. ఆ కొబ్బరికాయను తీసుకొని బాబా గుడిలో ఉన్న దుని దగ్గరికి వెళ్ళి ఒక కర్పూరంతో దానిపైన వెలిగించండి. వెలిగించాక అప్పుడు మీ మనసులో ఉన్న కోరికను చెప్పండి. బాబా, నాకు ఒక మంచి ఉద్యోగం కావాలి, ఇలా 13 వారాలు నేను మొక్కుకుంటున్నాను అని చెప్పండి. ఉద్యోగం కోసమే కాదు, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సాయిబాబా గారితో మీ కోరికను చెప్పి తర్వాత ఈ మొక్కును ప్రారంభించండి. ఇలా 13 గురువారాలు తప్పనిసరిగా చేయండి.
ఆ 13 గురువారాలు మీరు ఈ మొక్కును చెల్లించుకునేలోగా మీ అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది తల్లి. తల్లి, చాలామంది ఇలా 13 గురువారాలు ఈ మొక్కు పెట్టి ఆశ్చర్యకరమైన ఫలితాలు చూశారు. ఎవరికైనా ఉద్యోగం రావాలన్నా, కుటుంబంలో శాంతి రావాలన్నా, డబ్బు సమస్యల నుంచి బయటపడాలన్నా ఈ సింపుల్ మొక్కు వల్ల వాళ్ళ జీవితంలో మార్చేసింది. ఒక అమ్మాయి హైదరాబాద్లో అన్ఎంప్లాయిడ్గా ఉంది. ఏ ఇంటర్వ్యూస్లో పాస్ అవ్వలేదు. కానీ ఆమె ఈ 13 గురువారాలు సాయిబాబా ఆలయంలో చుట్టూ తిరిగి మొక్కు పెట్టింది. చివరి గురువారం రాత్రి ఆమెకు ఫోన్ కాల్ వచ్చింది, మీరు సెలెక్ట్ అయ్యారు అని. అప్పుడు ఆమె కన్నీళ్ళు ఆగలేదు తల్లి. బాబా ఆశీర్వాదం లేనిదే ఈ మిరాకిల్ సాధ్యమేనా? మీరే చెప్పండి. ఇది డివోషనల్ పవర్ తల్లి. మనం సాయిబాబా మీద నమ్మకం పెడితే ఆయన మనకు దారి చూపిస్తారు. నువ్వు 13 గురువారాలు ఇలా మొక్కు పెట్టి ఒకరోజు కూడా మిస్ అవ్వకు తల్లి. ప్రతి గురువారం నీ మనసుతో చెప్పు, సాయిబాబా నీపై నాకున్న విశ్వాసమే నా శక్తి అని చెప్పండి. ఒకప్పుడు మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు కూడా ఈ బాబా దయతో నీ ఎదుగుదల చూసి ఆశ్చర్యపోతారు. మొక్కు అంటే కేవలం మనం ఏదైనా కోరడం కాదు, మనలోని నెగటివిటీని తీయడం కూడా. తల్లి, ఈ మొక్కు పెట్టేటప్పుడు ఒక చిన్న నియమం ఉంది. ప్రతి గురువారం సాయిబాబా ఆలయంలోకి వెళ్ళి ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని 108 సార్లు జపించండి. లేదా ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః అని మంత్రాన్ని జపించండి. ఆ తర్వాత ఆ కొబ్బరికాయను బాబా ముందు పెట్టి, సాయిబాబా నా కోరిక నీ దయతో నెరవేర్చు అని మనస్ఫూర్తిగా చెప్పండి. తర్వాత ఆ కొబ్బరికాయను ఆలయం బయట ఉన్న దుని దగ్గర దునిలో వేయండి. అప్పుడు నీ భక్తి వైబ్రేషన్ ఆ కొబ్బరికాయలో నిలిచి బాబా దాకా చేరుతుంది. తల్లి, చాలాసార్లు మనం అనుకుంటాం, నేను చేసిందే కాదేమో, ఎందుకు జరగడం లేదు. కానీ బాబా చెప్పిన మాట గుర్తుంచుకో తల్లి. శ్రద్ధ అలాగే సబూరి అంటే భక్తి మరియు సహనం. నువ్వు ఈ 13 గురువారాలు మనస్ఫూర్తిగా భక్తితో చేస్తే ఆ 14వ గురువారం నీ కోరిక నెరవేరుతుంది. నీకు ఉద్యోగం రావచ్చు, నీకు కావలసిన జీవితం మొదలవచ్చు. ఒకవేళ ఆలస్యమైతే కూడా నమ్మకం వదలవద్దు. ఎందుకంటే బాబా ఆలస్యంగా ఇస్తారు, కానీ చాలా బాగా ఇస్తారు. ఇంకా ఒక సత్యకథ చెబుతాను విను తల్లి. ఒక అమ్మాయి వైజాగ్లో సాఫ్ట్వేర్ జాబ్ కోసం ప్రేయర్ చేస్తూ ఉన్నింది. ప్రతి గురువారం సాయిబాబా ఆలయానికి వెళ్ళి జుట్టు తీయని కొబ్బరికాయను దానిపైన కర్పూరం వెలిగించి దుని దగ్గర తన మొక్కును మొక్కుకుంది. ఆమె చేసిన 11వ గురువారం ఒక రిక్రూటర్ కాల్ చేసి ఇంటర్వ్యూ ఫిక్స్ చేశారు. 13వ గురువారం ఎగ్జాక్ట్లీ ఆఫర్ లెటర్ వచ్చింది. అదే రోజు బాబా పండగ రోజు. ఆ రోజున ఆమెకు వచ్చిన ఫలితం చూడగానే అందరూ ఇది బాబా చిత్తం అని అన్నారు. ఇది మన డివోషన్కి ఎగ్జాంపుల్ తల్లి. తల్లి, నీ మనసు బాబా పాదాల దగ్గర ఉంచితే నీ సమస్యలు నీ దగ్గర ఉండవు. ఈ మొక్కు 13 వారాలు పూర్తయ్యేసరికి నువ్వు నిన్ను నువ్వే కొత్తగా ఫీల్ అవుతావు తల్లి. నీ చుట్టూ ఉన్న ఎనర్జీ మారిపోతుంది. నీలో ఒక కాన్ఫిడెన్స్, పీస్, స్ట్రెంగ్త్ వస్తుంది. ఎందుకంటే సాయిబాబా దగ్గర పెట్టిన కోరిక ఎప్పుడూ వృధా కాదు. ఆయన మనకు తగిన సమయానికి తగిన ఫలితాన్ని ఇస్తారు. తల్లి, ప్రతి గురువారం ఈ మొక్కు చేయడం ముందు నీ మనసులో ఉన్న నెగటివ్ థాట్స్ని పక్కన పెట్టు. సాయిబాబా ముందు కూర్చొని ఆయనకు నీ మనసులో మాట చెప్పు. కొబ్బరికాయను దునిలో వెయ్యి. ఆ దుని దగ్గర వేసేటప్పుడు నీలో ఉండే బాధలన్నీ బూడిదైపోతాయి. బాబా ముందు ఉన్న భక్తి కన్నా గొప్ప శక్తి లేదు తల్లి. నమ్మకం పెట్టుకో, మిరాకిల్స్ ఖచ్చితంగా జరుగుతాయి. తల్లి, ఈరోజు నువ్వు మొదలు పెడితే 13వ గురువారాల తర్వాత నీ జీవితంలో మార్పు వస్తుంది. నువ్వు అనుకున్న జాబ్, నీ జీవన శాంతి, నీ ఫ్యామిలీ హ్యాపీనెస్ ఇవన్నీ సాయిబాబా ఆశీర్వాదంతో నీ చేతికి వస్తాయి. కాబట్టి ఈ రోజు నుంచే ప్రారంభించు. కొబ్బరికాయను తీసుకో, కొబ్బరికాయను దునిలో వెయ్యి. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి అని మనస్ఫూర్తిగా మొక్కు పెట్టుకో. నీ కోరిక నెరవేరేటప్పుడు బాబా పాదాల దగ్గర ఒక దీపం వెలిగించి ధన్యవాదాలు చెప్పు. ఎందుకంటే బాబా ఇచ్చిన ఫలితం ఎప్పుడూ శాశ్వతం తల్లి. మీరు కూడా ఈ విధంగా సాయిబాబా ముందు ఈ మొక్కును మొక్కుకోండి. 13 వారాల తర్వాత కమెంట్ బాక్స్లో మీరు చెప్పండి, మీకు ఎలాంటి అనుభూతి జరిగింది, అలాగే ఎటువంటి మార్పులు జరిగాయి అనే విషయాన్ని మీరు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. విన్నారు కదా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన SaiBabaWords ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.